బావరాయే ఓ బావా వల్ల వల్ల బావా ముమ్మయ్య ఫోన్ చెయ్యా ఇదురు ముదురు బాలలు వాదం పాట పెట్టనా బొంగరాగిడి. ఏయ్ ముమ్మయ్య ఫోన్ చెయ్య. మీ ఇంటి పేరు ఏం పేరా? మీ ఇంటి పేరు నాయనా? ఏరా రాజు శరమంది, అత్త కొడుకు మామ కొడుకు వీడు అంత స్నేహితం అన్నమాట. ఆయన సంబంధం కదా. ఏయ్ ముమ్మయ్య అంటాడు ఫోన్ చేయతో, బావా అందరూ పాచికాలు ఆడుతున్నారు, కౌరవులు పాండవులు కూడా ఆడినారు, మనం ఆహ్లాదం సంతోషంగా మామ కొడుకు అత్త కొడుకు మనం దోస వాడన్నారు. ఇప్పుడు ఆడిన ఆడిన అదే విధంగా అప్పుడు ఏం చెప్పారంటే, అదిగో పాకం పాటి పెట్ట బొంగరాగిడి ఆడపోయి మన ఇద్దరు ఆరాధన బొంగడాలు ఆడాలన్నారు.
అదే విధంగా
అప్పుడు మా ముమ్మయ్య కొంచెం ఎదురు బయలుదేరేసినారు. పోయినారా ముమ్మయ్య తాడు చుట్టాడు, బొంగరు వేసినాడు. మోంచి తాడు చుడుతున్నాడు, బొంగరు వేస్తున్నాడు. అప్పుడు బావా ఈ విధంగా ఆడితే లాభం లేదు, మనకెదురు వాటి పందెం ఏం పందెం అన్నాడు. నువ్వు కానీ గెలిచిపోయినావా, నువ్వేమి నేను ఓడిపోయినా నేను ఏమిస్తావు అన్నాడు. ఫోన్ చెయ్య, నువ్వు ఓడిపోయి నేను గెలిచిపోతే నువ్వేమిస్తావు అన్నాడు. బావా ఏమీ లేదు, మనకి అయిపోయిన వాళ్ళు మేనత కొడుకు మేనమామ కొడుకు ఎందుకు పందాలు, ఎందుకు మనకు రోషాలు, ఎందుకు మనకు గలాట, ఎందుకు మనకు మనస్తాపం అన్నాడు. అట్లా కాదని మా అమ్మాయి ఒప్పుకోవాల. అప్పుడు చెప్తాడు, బావా బొంగరం పందెమే కానీ ఓడిపోతే నా శిరసనుడు కిరీటం, బంగారం కిరీటం, నవరత్నములు, ముత్యములు, వజ్ర వైటూర మరకత మాణిక్యులు దాపిన కిరీటం నేను ఓడిపోతే నీకు ఇస్తాను బావ అన్నాడు. అప్పుడు నవ్వినాడు ఫోన్ చెయ్య, పక్క పక్క నవ్వినాడు, కర్పూరపు తాంబూలం నవ్వి అప్పుడు ఫోన్ చేయి చెప్తాడు ముమ్మయితో, ఏమిరా నవరత్నాల కిరీటం, ఆ సరాబులు కూడా షేడులు కూడా పెట్టుకోరు దీన్ని అన్నాడు.
ఆ
బస్ స్టాండ్ లో కూడా అది. ఆ, ఉన్నది. అప్పుడు పోంచి పాము వచ్చింది. ఇంత ఎవరి తారికి రేటు ఇంత కేనంగా మాట్లాడినాడే, నువ్వు ఓడిపోతే ఏమిస్తావన్నాడు పోంచి ముమ్మయిని. బావా, నా మెడలో కూడా తొడిసి వనమాల, దాని కథ నీకు తెలియదు, ఆ తొడిసి మాల ఇస్తామన్నాడు. అప్పుడు నమ్మినాడు. ఒరే, ఇది నల్ల పూసలు దండ్రా, ఈ పూసదాన్ని ఎందుకు పనికి వస్తుంది, తిరుపతిలో కాసు పెడితే కద్దు ఒక తులసి వనమాల అన్నాడు. అప్పుడు తెలియక అప్పుడు చెప్తాడు మమ్మయ్య, బావా మీ ఏడు మంది తాతలు ఆనాడు పరకాడాలు మీరు చెల్లిపోయేటప్పుడు వాడికి ప్రాణాలు బతుకుతూ పోలా, నా తులసి వనమాల తీసి తులసి కలిపి అప్పుడు పోస్తే వాడు ప్రాణాలు పోయినాయి. ఏయ్!
ఏ ఏ సర్వే.
ఏమిరా బావా, ఈ.